కానీ మీ సేవకుని గురించి కానీ తప్పుగా మాట్లాడితే అది ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ కాదు అనే విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలుసా ప్రియులారా? మీరు మొదటి కొరింథీ రాసిన పత్రికలు మీరు చూడగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరాలట సంఘానికి క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాయి, అంతే తప్ప సంఘాన్ని విడిచి విడిచిపోయినట్లు చేయవు ప్రియులారా. సంఘంలో అభివృద్ధి పొందడానికే పరిశుద్ధాత్మ వరాలు, సంఘాన్ని అభివృద్ధి చేయడానికే భాషలు, సంఘాన్ని అభివృద్ధి చేయడానికే ప్రవచనాలు, సంఘాన్ని అభివృద్ధి చేయడానికే వాక్య జ్ఞానము తప్ప సంఘం నుంచి నీకు ఏదైనా దూరంగా చేసిందంటే, నీ కొరకు ప్రార్థన చేసిన సేవకు నుంచి నీకు ఎవరైనా సరే దూరం చేస్తూ ఉన్నారంటే నువ్వు చాలా జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. అది పరిశుద్ధాత్మ శక్తి కాదు అనే విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. అయితే అంత్య దినాల్లో ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకోవాలి. ఎందుకో తెలుసా ప్రియులారా? నీ సేవకుడు మాట్లాడుతున్న మాట వాక్యానుసారమైనదా కాదా అని వివేచించే వివేచన జ్ఞానము పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా మాత్రమే మీకు అనుగ్రహించబడుతుంది ప్రియులారా. ఎవరు ఏం చెప్తే దాన్ని ఫాలో అవ్వడానికి వీల్లేదు. నేనేం చెప్తే దాన్ని గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. వారు ఏం చెప్తే వారు అది గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. ఆ సేవకుడు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు ప్రియులారా. ఆ సేవకుడు చెప్పిన మాటలు వాక్యానుసారమా కాదా అని గ్రహించగలిగిన, మరి వివేచింపగలిగిన జ్ఞానం ప్రతి ఒక్క బిడ్డకు ఉండాలి ప్రియులారా. చాలా జాగ్రత్తగా గమనించండి. కాంక్రీట్ సొల్యూషన్ ఈ బైబిల్ ప్రకారంగానే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. నేను చెప్పిన ప్రతి మాట కూడా బైబిల్ ప్రకారం ఉందో లేదో మీరు జ్ఞా మీరు జ్ఞాపకం తెచ్చుకోవాలి, గమనంలో తెచ్చుకోవాలి ప్రియులారా. అప్పుడు మాత్రమే మాట నమ్మాలి. ఇష్టానుసారం గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. వివేచన అనుగ్రహించే ఆ ప్రతి విధమైన ఆత్మను మనం పొందుకోవాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తి చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు వారే పరిశుద్ధాత్మను పొందుకున్నాడండి. యేసు ప్రభు యేసు ప్రభు వారే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం పొందుకున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని పొందుకున్నారండి. నా ప్రియ దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచారంటే, సమాధి నుంచి బయటికి లేచారంటే అది ఎవరి ద్వారా సాధ్యమైంది తెలుసా ప్రియులరా? తనలో ఉన్న ఆత్మశక్తి ద్వారా అది సాధ్యమైంది ప్రియులరా. యేసు ప్రభు వారికి పరిశుద్ధాత్మ శక్తి అంత అవసరం వచ్చిందంటే ప్రియులరా, ఇక నీకు నాకు పరిశుద్ధాత్మ శక్తి ఇంకెంత అవసరమై ఉన్నది? చాలా జాగ్రత్తగా గమనించండి. అందుకే దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది కదా, తన్ను అడుగు వారికి ఆయన మరింత ధారాళంగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు అనే మాట లూకా సువార్త పద పద పదమూడు అధ్యాయం పదకొండు వచనంలో, పదకొండు అధ్యాయం పదమూడు వచనంలో ఆ మాటలు రాయబడి ఉంటాయి ప్రియులరా. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిందాన్ని కాపాడకపోతే మనం ఏమేమి కోల్పోతామండి? మొట్టమొదటిగా రక్షణ ఆనందాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. రెండవది ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని యొక్క సన్నిధిని కోల్పోయే ప్రమాదం ఉంది. మూడవది ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని యొక్క ఆత్మను కూడా కోల్పోయే ప్రమాదం ఉంది ప్రియులారా. కాబట్టి ఈ ప్రమాదంలో మనం పడకుండా సొలొమోనుతో దావీదు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా ప్రియులారా? నా కుమారుడు సొలొమోనా, నీ నావలే దేవుని ఆత్మకు దూరం అయిపోవద్దు. నీవు నావలే దేవుని సన్నిధి దూరం అయిపోవద్దు. నీవు నావలే దేవుని యొక్క రక్షణ ఆనందాన్ని దూరం అయిపోవద్దు. అలా జరగకుండా ఉండాలంటే నా కుమారుడు సొలొమోనా, నా చివరి దినాల్లో ఒక మాట చెప్తున్నాను, ఏంటో తెలుసా? నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దాన్ని చాలా చక్కగా భద్రపరుచుకోవాలి. ఆయన మార్గములో నడవాలి. అలా చేసి నువ్వేం పని చేయడం పూనుకొనను, నీవు ఏ విధంగా తిరిగినను సరే నా దేవుడు నీకు అన్ని విషయాలు కూడా విజయం అనుగ్రహిస్తాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నా ప్రియదేవుని బిడ్డలారా, సొలొమోను జీవితాలు అన్నీ కూడా విజయాలే ప్రియులారా. సొలొమోను జీవితాలు అన్నీ కూడా శాంతే. సొలొమోను జీవితంలో ప్రియులారా చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు తన దేశమంతా కూడా సువిశాలంగా, సుభిక్షంగా, చాలా మంచిగా జీవించింది, శాంతితో జీవించింది, యుద్ధాలు లేకుండా జీవించింది. కారణం ఏంటో తెలుసా ప్రియులారా? దేవుడు తను అప్పగించిన దాన్ని సొలొమోను ఏం చేశాడు? ఆయన కాపాడి భద్రపరుచుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు కూడా దేవుడు నీకు అప్పగించిన దాన్ని కాపాడుతావా, భద్రపరుచుకుంటావా? దేవుడు నీకు అప్పగించిన పని ఏదైనా సరే ప్రియులు, రాత్రికాలం చెప్పాను, నిన్న నిన్న ఉపవాస ప్రార్థనలో ఒక మాట చెప్పాను. ఏమండి, లేవీ గోత్రికులే ఒక వంశం వారు కహాతీయులైతే, ఇంకో వంశం వారు కోరహీయులైతే, ఇంకో వంశం వారు అహరోను వంశస్థులైతే ప్రియులారా, దేవుడు అహరోనుకు మందిరంలో సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చాడు. దేవుడు కోరహు సంతతికి మందిరాన్ని కావలి కాసే బాధ్యతనిచ్చాడు. దేవుడు కహాతీయులకు ఆ దేవుని మందసాన్ని మోసే బాధ్యతనిచ్చాడు. అందరూ వైపు చూస్తున్నారా? అర్థమైందండి? అహరోనుకి ఏం చేశాడు? దేవుని మందిరంలో పనిచేసే భాగ్యం, పరిశుద్ధ స్థలంలోను అతి పరిశుద్ధ స్థలంలోను దేవుని పని చేయాలంటే అహరోను సంతతి వారు పని చేయాలి. వారు కూడా లేవీలే. కోరహు కోరహు కూడా లేవీయుడే. కోరహు యొక్క బాధ్యత ఏంటో తెలుసా ప్రియులారా? వారు దేవుని మందిరాన్ని కాపల కావల కాయాలి. కహాతీయులు కూడా లేవీలే. వారు కూడా బాధ్యత ఏంటో తెలుసా? వారు దేవుని యొక్క మంద మందసాన్ని వారు ఏం చేయాలి? వారు మొయ్యాలి. ఇప్పుడు కోరహు కోరహు ఏమనుకున్నాడు తెలుసా? అహరోనేటి, నేను కూడా లేవీడనే, ఆయన కూడా లేవీడే, నాకు కూడా ఆ పరిశుద్ధాత్మ శక్తి ఉంది, ఆయన కూడా పరిశుద్ధాత్మ శక్తి ఉంది, నేను కూడా దేవుని నమ్ముకున్నాను, ఆయన కూడా దేవుని నమ్ముకున్నాడు. ఆయనకు నాకు తేడా ఏంటి? ఆయన ఎందుకు పరిశుద్ధ స్థలంలో ప్రార్థన చేయాలి? ఆయన ఎందుకు సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి? నేనెందుకు బయట కాపలు కాసుకోవాలని చెప్పి తిరుగుబాటు చేసే ప్రయత్నం చేశాడు. ఎవరండి? కోరహు. తనకు అప్పగించిన దాన్ని కాపాడుకోలేకపోయాడు, తనకు అప్పగించిన దాన్ని భద్రపరచుకోలేకపోయాడు. కోపం ఎవరి మీద వచ్చింది తెలుసా? ఎవరు ఎవరు కోప్పడ్డారు తెలుసా ప్రియులారా? దేవుడే కోప్పడ్డాడు. ఏం చేశాడు? కోరహును, దాతానును, అబీరామును వారు నిల్చున్న స్థలంలోనే భూమి వారిని ఏం చేసింది తెలుసా ప్రియులారా? నెర విడిచి వారిని మింగేసింది. వారు సజీవంగానే పాతాళలోకానికి వెళ్ళిపోయారు ప్రియులారా. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం తెచ్చాను కదా, నీ దేవుడు నీకు ఒక బాధ్యతను అప్పగించాడు. నీ దేవుడు నీ భుజం మీద ఒక పనిని పెట్టాడు. నువ్వు తను చాలా జాగ్రత్త కాపాడుకోవాలి, భద్రపరచుకోవాలి. అది పాటలు పాడే పరిచర్య, ప్రార్థన చేసే పరిచర్య, పరిచర్య దేవుని సన్నిధిలో పరిచర్య చేసే పరిచర్య, సువార్త ప్రకటించే పరిచర్య, whatever it may be. దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు నా కుమార్తె, నా కుమారుడా, నీవు ఈ పని చేయాలని చెప్పి దేవునికి అప్పగించినప్పుడు దేవుడు నీకు అప్పగించిన పనిని నీ హృదయపూర్వకంగా దాన్ని తీసుకోవాలి. నీకు అప్పగించిన పనిని నువ్వు కాపాడి భద్రపరచుకోవాలి ప్రియులారా. అలా కాపాడి భద్రపరచుకున్నట్లయితే నీ జీవితంలో ఏ పని చేసినా నువ్వు విజయాన్ని పొందుకుంటావు అనడంలో ఎటువంటి సందేహం లేదు. హిజ్కియా గురించి రాత్రి మాట్లాడిన ప్రియులారా, హిజ్కియా ఏ పని చేసినా సరే ఆయన హృదయపూర్వకంగా చేశాడు కాబట్టి అన్ని విషయాలు కూడా అన్ని విషయాలు కూడా హిజ్కియా వృద్ధి పొందాడు అన్నమాట గతించిన రాత్రి కాలంలో జ్ఞాపకం చేశాను. నా ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నీకు అప్పగించిన పనిని హృదయపూర్వకంగా చేయాలి. దేవుడు నీకు అప్పగించిన పనిని చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. ఆ తర్వాత దేవుని జీవితంలో గొప్ప విజయాలు అనుగ్రహిస్తాడు. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.
దేవుడు నీకు అప్పగించిన పనిని చేస్తున్నావా? దేవుడు నీకు అప్పగించిన పనిని కాపాడుకుంటున్నావా? దేవుడు నీకు అప్పగించిన పనిని భద్రపరుచుకుంటున్నావా? నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఒకవేళ దేవుడు నీకు అప్పగించిన పని నువ్వు చేసుకోలేకపోతే నీ జీవితంలో నీకు అనుగ్రహించిన రక్షణానందం కోల్పోయే ప్రమాదం ఉంది. నీ జీవితంలో దేవుని సన్నిధిని కోల్పోవాల్సిన ప్రమాదం ఉంది. నీ జీవితంలో పరిశుద్ధాత్మ శక్తిని కోల్పోవాల్సిన ప్రమాదం ఉంది. దావీదు ప్రార్థన చేస్తే ఏమంటాడు తెలుసా? దేవా, నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించు ప్రభువా. అయ్యా, నీ సన్నిధి నాకు దూరం చేయొద్దు ప్రభువా. నీ ఆత్మ నా యొద్ద నుంచి తీసివేయొద్దు ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు కాపాడుకోలేకపోతున్నావేమో, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి ఇచ్చిన దాన్ని భద్రపరచుకోలేకపోతున్నావేమో. ఒక్కసారి దేవునితో మాట్లాడేసయ్యా, నీ రక్షణానందాన్ని నా జీవితంలో కోల్పోవద్దు ప్రభువా. నీ రక్షణానందాన్ని కోల్పోను ప్రభువా. నీ సన్నిధి దూరం అవను ప్రభువా. నీ ఆత్మ నుంచి ప్రభు విడుదల పొందను ప్రభువా. అయ్యా, నీ నీ ఆత్మ నాకు కావాలి, నీ సన్నిధి నాకు కావాలి, నీ రక్షణ ఆనందం నాకు కావాలి ప్రభువా. అయ్యా, నాకు దయచే ప్రభు అని చెప్పి దేవునికి సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఎవరైనా కోల్పోయే పరిస్థితి వస్తాయి, ఎవరైనా సరే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉంటాయి, దేవుని మార్గాల్లో కాకుండా ఇష్టానుసారమైన మార్గాల్లో తిరుగుతూ ఉంటాయి. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేద్దాం. నీ మాట నాకు చాలు ప్రభువా, నా జీవితాన్ని మార్చేది. నీ మాట నా జీవితంలో కావాలి ప్రభువా, నాతో మాట్లాడే ప్రభువా, నీ సన్నిధి నాకు అనుగ్రహించి ప్రభువా. అయ్యా, నీ ఆత్మ నాకు దయచే ప్రభువా. నీ ఆత్మ లేకపోతే నేను నీ వాడిని కాదు ప్రభువా. నీ ఆత్మ అనుభవాలు నాకు దయచే ప్రభువా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ఏమైనా ఏమైనా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ఒక్కసారి మన ఆత్మను పరిశీలన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఉన్నావా? దేవుని యొక్క ఆత్మ నీలో నివసిస్తూ ఉందా? దేవుడిచ్చే రక్షణ ఆనందాన్ని జీవితంలో ఉందా? కోల్పోయావా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. చెప్దాం యేసయ్యతోటి. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. అందరు కలిసి పాడదాం. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారిన. అందరు కలిసి చెప్దాం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ప్రతి ఒక్కరు చెప్తామా, యేసయ్యా నీ మాట నాకు కావాలి ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నాతో మాట్లాడయా అయ్యా, నా జీవితాన్ని తాకు ప్రభువా. అయ్యా నేను కోల్పోయిన రక్షణ అంతా మరలా కలుగు చేయ ప్రభువా. ఆయా సమ్మతి గల మనసు నాకు కావాలి ప్రభువా. అయ్యా తండ్రి ప్రభువా, నిబ్బరమైన మనసు నాకు దయచేయ ప్రభువా. నా హృదయాన్ని సరిచేయ ప్రభువా. నీ రక్షణ అనేది నాకు కలుగు చేయ ప్రభువా. నీ సన్నిధి నాకు దూరం చేయదు ప్రభువా. నీ ఆత్మ నా నుంచి దూరంగా పోవద్దు ప్రభువా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలు కనిపెట్టండి. ఒకవేళ రక్షణ ఆనందాన్ని కోల్పోయావా ప్రియ సహోదరి? దేవుని సన్నిధి దూరం అయిపోతూ ఉందా? దేవుని ఆత్మ లేకుండా బ్రతుకుతున్నావా? ఇదే అనుకూల సమయం. ప్రభువా ఒక మాట చెప్పు దేవుని యొక్క సన్నిధిలో, అయ్యా నువ్వు నాకు ఇచ్చిన దాన్ని జాగ్రత్త కాపాడుకుంటాను ప్రభువా, నేను నీ మార్గంలో నడుస్తాను ప్రభువా. ఒక తీర్మానం చేసుకో దేవుని యొక్క సన్నిధిలో. ప్రియ సహోదరుడా, నువ్వు చేసుకున్న తీర్మానమే దేవుని యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో పొందుకోవడానికి గొప్ప మలుపు తిప్పుతుంది. అందరూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ ప్రేమల తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు బట్టి వేలాది వందనాలు అయ్యా. నీ వాక్యం సెలవిస్తూ ఉంది, అయ్యా నువ్వు నాకు ఇచ్చిందని కాపాడకపోతే, నీ మార్గంలో నడవకపోతే ప్రభువా, ఆ శాపంలో గురువు అయిపోయే సమస్య ఉంది ప్రభువా. నీ రక్షణ అనేది కోల్పోయే సమస్య మాకు ఏర్పడుతుంది ప్రభువా. నీ సన్నిధిని కోల్పోయే సమస్య మాకు వస్తుంది ప్రభువా. నీ ఆత్మను కోల్పోయే పరిస్థితులు మాకు ఏర్పడతాయి ప్రభువా. అయ్యా మీ ఆత్మను కోల్పోకుండా, మీ సన్నిధిని కోల్పోకుండా, రక్షణ ఆనందాన్ని కోల్పోకుండా ప్రభువా మీ సహాయం మాకు దయచేయండి. మాతో మాట్లాడండి, మా పరిస్థితులు సరిచేయండి. ఎవరైతే ఈ వాక్యం ఆలకించారో ప్రభువా, ఈ వాక్యాన్ని ప్రభువా వారి జీవితాలు అన్వయించుకుని ప్రభువా వాక్యానుసారంగా జీవించే ప్రభువా నీకు ఇష్టమైన వారికి ప్రతి ఒక్క బిడ్డను మీరే మలిచి నడిపించే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నామా ప్రియ పరలోకపు తండ్రి. అందరు గట్టిగా ఆమేన్ చెబుదాం, ఆమేన్. అలా ప్రార్థనలు కనిపెట్టండి. మనము బల్లలో పాల్పొందు పొందుకోబోతున్నాం. ప్రార్థనలు కనిపెట్టండి. స్పీడ్గా కొద్ది నిమిషాల్లోనే, ఒక ఐదు నిమిషాల్లోనే మన బల్లలో పాల్పొందు పొందుకొని మనకి నుంచి బయటకు వెళ్దాం. అందరూ కూడా ప్రార్థనలో ఒకరికొకరు ఆత్మ పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ బల్లలో పాల్పొందు పొందుకోవాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి కొరింథీ రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై మూడవ వచనం.